Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు ఆధ్వర్యంలో బుధవారం నిర్వహించిన మెగా మెడికల్ క్యాంప్ అనూహ్య స్పందన వచ్చింది. యానాం ఓల్డేజ్ హోమ్ నందు బుధవారం Hyderabad Basavatarakam Indo and American Cancer Hospital and Research Institute ఉచిత క్యాన్సర్ నిర్ధారణ వైద్య శిబిరాన్ని బసవతారకం ఆసుపత్రి వైద్యులు డాక్టర్ డి రవిశంకర్, వృద్ధాశ్రమం కోఆర్డినేటర్ పెసలు గంగయ్య, మల్లాడి అభిమాన సంఘ నాయకులు పెండెం సూర్యప్రకాష్, గిడ్ల చంద్రరావు, మల్లాడి శామ్యూల్, గూటం శివ గణేష్, బడుగు బలరాం, కాదా వెంకటేశ్వరరావు, సహదేవరాజులు ప్రారంభించారు. అనంతరం యానాం ప్రాంతానికి చెందిన అనేక మంది రోగులు ఈ వైద్య శిబిరంలో ఉచితంగా వైద్య సేవలు పొందారు. ఈ క్యాన్సర్ వైద్య నిర్ధారణ శిబిరంలో ఉచితంగా వైద్య సేవలు అందించారు. ఈ సందర్భంగా అత్యాధునికమైన పరికరాలు కలిగిన మొబైల్ వాహనంలో నిపుణులైన వైద్య బృందంచే వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ వైద్య శిబిరంలో వందల మంది పాల్గొని వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఈ సందర్భంగా యానంలో ఉచిత వైద్య సేవలు అందించిన Hyderabad Basavatarakam Indo and American Cancer Hospital and Research Institute సిబ్బందిని వృద్ధాశ్రమ కోఆర్డినేటర్ పెసల గంగయ్య బృందం ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో పెనుగొండ దుర్గబాబు, మల్లాడి రాజు తదితరులు పాల్గొన్నారు.
అది ఎప్పుడు తీశారు? ఎన్నో ఇబ్బంది లేవు కదా?
నర్సింగ్ గుండెలాగేస్తున్నాడండి. యానం నర్సింగ్ హోమ్లో.
అడ్రస్.
Eight dash.
కరోనా. యా, చెప్పండి సార్. ఇంకా పైకన్నా ఏం పేరు? సత్యనారాయణ. సత్యనారాయణ. ఇన్ఛార్జ్ సిఎస్ సత్యనారాయణ గారు. ఏజ్ అండి? పరీక్షలన్నీ మంచిగా ఉన్నాయి. రండి సార్ మీరు.
నార్మలా ఈయనది?
నార్మల్ సార్.
ఆ?
అవును, నార్మల్ చెప్పాడు. గ్రేడ్ వన్ చెప్పాడు.
మేడం, ఓన్లీ జస్ట్ అంతే కదా మేడం, లైట్గా అంతకు మించి ఏం కాదు కదా.
ఆ, అంతే అంతే అంతే. అదేం పెద్ద ప్రాబ్లం కాదు, అది డైట్ వల్ల మీరు ఇది చేసుకోవచ్చు.
ఏ, ఇప్పుడు పంపండి పైకి. ఆగాగు.